Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అయినటువంటి లేడీ తన ప్రెగ్నెన్సీ కూడా తీసేసుకుని భర్తకు గుడ్ బై చెప్పాలి అనే పెద్ద ఆలోచన వచ్చిన అమ్మాయి ఈ రోజు ఇక్కడ కూర్చుని అబద్ధం ఆడవలసిన అవసరం ఏంటి? ఆ అమ్మాయికి ఏం గెయిన్ ఉంది చెప్పు? ఈ రోజు అబద్ధం ఆడి మొగుడిని వదిలించుకోవాలనేటటువంటి ఆలోచన అంటే తన కళ్ళు బయర్లు గమనియా, తను చూసిందంత అబద్ధమా, హాలుసినేషన్సా, ఊహలా?
బైక్ లో ఎదురు ఎక్కించుకుని వచ్చి నేను కొట్టి అమ్మాయిని దించాను కదా, మరి ఇద్దరు ఎందుకు అడగలా నన్ను అప్పుడు? గమని ఎందుకున్నారు? తప్పు లేకుంటే ఎందుకుంటారు చెప్పండి? షాపింగ్ చేసి బట్టలు అంటే లిఫ్ట్ ఇస్తే అలా కూడా కొనిస్తారా?
తనకే మేడం షాపింగ్ కూడా చేసింది తనకే, తనకి బట్టలు ఇస్తానికి.
నాకు షాపింగ్ చేస్తే నాకు ఇవ్వాలి కదా, అది ఎందుకు పట్టుకొని పోయింది?
అలా ఎట్లా అనుకుంటారు మేడం? తనకు తెచ్చిచ్చాను.
కాదమ్మా, ఎవరో ఒక అమ్మాయితో షాపింగ్కి వెళ్ళి భార్యకి షాపింగ్ చేసి పెడతావా?
తను లిఫ్ట్ అడిగారు మేడం,
లిఫ్ట్ అడిగిన అమ్మాయితో నీకేంటి షాపింగ్?
పోనీ మేడం, పోనీ.
బట్టలు పట్టుకొని వస్తున్నా తన కోసము.
సరే శ్రీకాంత్ లిఫ్ట్ ఓకే, ఆవిడ చూసింది అంటుంది కదా కల్లారా నీ ఫోన్లో ఫోటో.
సరే సార్, లిఫ్ట్ ఓకే, కొన్న బట్టలు కవర్లు బట్టలు ఆమె తీసుకెళ్ళింది కదా, నాకు ఇవ్వలేదు కదా, మరి నాకు తెస్తే నాకు ఇవ్వాలి కదా.
సరే, షాపింగ్ చేసినటువంటి బట్టలన్నీ కూడా అమ్మాయి పట్టుకుపోయిందంట, దానికి ఏం చెప్తావు? మరి అది చెప్పు, దానికి సమాధానం చెప్పు.
ఆమె చేతులు ఎందుకని ఆమె ఎందుకు తీసుకెళ్ళింది? మరి నాకు ఇవ్వలేదు కదా, నాకుంటే నాకు ఇవ్వాలి కదా.
లేదు మేడం తను
నువ్వు ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇస్తున్నావా, ఆ అమ్మాయి నీకు లిఫ్ట్ ఇస్తుందా?
అయ్యో మీకు చెప్పేదంతా
సరే లిఫ్ట్ సంగతి వదిలేసారా బాబు తమ్ముడు, ఆ ఫోటోలు ఏందో చెప్పు.
బట్టలు ఏం చేసావు చెప్పు నాకు, బట్టలు లెక్క తేలాల.
ఇప్పుడు నాకు బట్టలు అన్నా, మరి ఆమె ఎందుకు
తనకే మేడం
బట్టలు ఏమైనాయి?
తీసుకెళ్ళింది బట్టలు?
నువ్వు ఏ సైజు కొన్నావు,
తీసుకొచ్చింది ఆ రోజు,
నాకు తెచ్చినవి నాకు ఇవ్వాలి కదా.
ఏ సైజు అమ్మాయి పట్టుకెళ్ళింది?
తనకే మేడం తెచ్చిచ్చింది.
మరి ఆ అమ్మాయి తీసుకెళ్ళింది కదా.
ఇచ్చా మేడం, అలాగే చెప్తుంది.
ఏమ్మా బట్టలు ఇచ్చిందా? ఇచ్చాడా?
తీసుకెళ్ళింది మేడం, తీసుకొని నేను తిట్టి ఇద్దరిని తీసి ఆమె కొట్టంగానే
ఇలా మాట్లాడతారు మేడం,
మీ ఇద్దరు నిజాలే చెప్పరు, మా వల్ల కాదు కనిపెట్టడం.
ఆటోలో వెళ్ళిపోయింది, ఆమె దిగేసి దిగేసి వెళ్ళిపోయింది.
నీతి నిజాయితీలు ప్రతిరూపాల్లాగా మాట్లాడేసుకుంటున్నారు ఇద్దరు.
నిజం చెప్పు, ఎందుకు అబద్ధం?
తను అలాగే మాట్లాడుద్ది మేడం, మంచి చెప్పినా చెడుగానే ఆలోచిస్తుంది.
నేను నేను మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా?
అగో అమ్మాయికి ఒక్క నిమిషం నాన్న, అమ్మాయికి నువ్వు వద్దు, అందువల్ల అమ్మాయి స్ట్రాంగ్ గా అన్ని ఇలాగే చెప్తుంది.
వేదవేషాలు వేసి వేద మాటలు మాట్లాడకు. అది ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అబద్ధం ఆడుతున్నావు, అందుకే నేను వద్దనేది.
ప్రూవ్ చేసుకోవాల్సింది నువ్వే.
నువ్వు నువ్వు ఇప్పుడు కూడా అబద్ధం ఆడుతున్నావు, ఇప్పుడన్నా నిజం ఒప్పుకుంటున్నావా
నేను మంచోడినండి, నేను బట్టలు కొన్నానండి, బట్టలు ఏ ఉండ బట్టలు ఆ ఇంట్లోనే ఉన్నాయండి, ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చానండి, నా ఫోన్లో ఎవరో లేరండి అని ప్రూవ్ చేసుకోవాల్సింది నువ్వు.
మీకు చెప్తున్నా కదా మేడం, తనకే తీసుకొచ్చి ఇచ్చాను మేడం ఆ బట్టలు. నా దాంట్లో నా ఫోన్లో ఏ ప్యాటర్న్ లేదు, తనకు అన్ని తెలుసు. ప్రతిదీ
మీరు చెప్తే ఎట్లా నమ్ముతావు? నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి నీ దగ్గర ఏముందో చెప్పు. ఈ అమ్మాయి వద్దంటుంది, కావాలంటే ఓకే అనొచ్చు.
మేడం? ఇప్పుడు వస్తా కూడా సెల్లు కూడా తీసుకురాకుండా వచ్చు నాకు తెలిసి.
వద్దనే అమ్మాయి ఆల్రెడీ నువ్వంటే వద్దు కాబట్టి అబార్షన్ కూడా చేయించేసుకుంది, ఇదే పెద్ద ఎవిడెన్స్.
సెల్లు కూడా తెచ్చుకోకుండా ఉంటాడు,
నువ్వు లాక్ తీసుకుని లాక్ తీసి నీ ఫోన్ ఇవ్వగలవా నీ భార్యకి?
తనకి ప్రతిదీ నేను చెప్తా సార్.
ఇయ్యడు, ఇవ్వడు,
సరే ఇప్పుడు ఇవ్వు ఫోన్, అమ్మాయి ఓపెన్ చేసి చూసుకుంటుంది.
ఇప్పుడు లేదు మేడం,
తేడు. నేను చెప్పాను కదా తేడు. ఎందుకు వస్తా సెల్ ఇప్పుడు ఉంటుందా? ఉండదు.
లేదు మేడం, బయట బయట
వాళ్ళు ఎక్కువైపోయారు కదా,
ఏం బయట ఉంది?
సార్ మీరు మాట్లాడడం బెటర్, క్లారిటీ.
వాళ్ళు ఎక్కువైపోయారు. సెల్ ఎందుకు ఉంటుంది ఇప్పుడు? మరి నా సెల్ తెచ్చాను, తన సెల్ ఎందుకు తీసుకురాలా?
ఏమండి మీరు చాలా కరెక్ట్ గా నీట్ గా మాట్లాడుతున్నారు, వదిలేండి.
నేను ఫస్ట్ చెప్పాను మేడం, నాకు తేడాలు వస్తే నాకు నచ్చుతుంది. ఫస్ట్ లో చేసుకున్నప్పుడు కూడా చెప్పాను నేను, తేడాలు వచ్చిన కూడా నేను సంపనైనా సంపద సావనైనా సస్తా, నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పాను కూడా నేను.
ఒక నిమిషం, నీ పవరు అప్పుడు చూపెట్టుంటే బాగుండేది, ఇప్పుడు కాదు. బిడ్డ మీద కాదు చూపెట్టేది పవరు. అనవసరంగా ఏ ఏం మాట్లాడకమ్మా, ఎక్కడుందమ్మా నీ నీ అసెస్మెంట్?
ఉండాలనిపించలేదు సార్. ఇప్పుడు బిడ్డను ఉంచుకుంటే ప్రజల్లో నేను తిరగాలి కదా సార్, చెప్పండి.
ఏ నాన్ సెన్స్ ఇవన్నీ కాదు. బిడ్డని అనవసరంగా చేతులతో నులిమి చంపేశావు. అదేదో ఒక పొడవు ట్యాబ్లెట్, రెండు పొట్టి ట్యాబ్లెట్లు అంట. ఏమ్మా మీ ఇష్టానుసారం పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇష్టానుసారం ఇంట్లోంచి పారిపోవటం, మళ్ళీ ఒక పక్క నుంచి అనుమానం అనుమానం, ఇంకో పక్క నుంచి ఫిజికల్ రిలేషన్షిప్ రిలేషన్షిప్పే, పోనీ అక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోరు, గర్భవతి అయిపోతావు, పుట్టింటికి వెళ్ళిపోతావు, వీడి మీద కోపంతో బిడ్డను చంపేస్తావు. ఏందమ్మా ఈ ఈక్వేషన్?
అందుకే సార్ ఒకసారి తప్పు చేసి పెళ్లి చేసుకొని ఇంత పని చేశాను కదా, రెండోసారి బిడ్డని ఉంచుకొని వెనక పెట్టుకొని అందరికీ చెడ్డ పేరు తెచ్చుకోవాలి, నేను తెచ్చుకోవాలని నాకు ఇష్టం లేకనే.
ఎల్లమ్మా ఏం లేదు కాదు, ఒక ఒకటి ఒకటమ్మా ఒకటి అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మ ఈ ఈ ప్రతిఘటన డైలాగులు వద్దులే కానీ ఒక్క రెండు నిమిషాలు ఆగు. కాదు, ఇప్పుడు అతను తప్పు ఒప్పుకుని, మేడం అడిగిన ప్రశ్న, తప్పు ఒప్పుకుని మనిషి మారి వచ్చేటట్టయితే కనుక అతను కౌన్సిలింగో లేదంటే అతను అతని చేత నిజాలు పలికించేటటువంటి ప్రయత్నం చేసి వచ్చేటట్టయితే కనుక యాక్సెప్ట్ చేస్తావా, లేదంటే ఇరిగిపోయినటువంటి మనసు ఇంకా కరిగేట కలిపేటటువంటి అవకాశమే లేనని డైలాగ్ చెప్తావా?
లేదు సార్, నేనైతే కలవను.
ఓకే, నువ్వు అదేలే, నువ్వు అంత పెద్ద స్టెప్ తీసుకుని కడుపులో ఒక తల్లి బిడ్డను చంపుకుంది అంటే కనుక దాన్ని
తను చేసిన దానికే కదా సార్ నేను చంపేసా, తను చేయొచ్చు.
ఓకే నాన్న, నువ్వు కరెక్టే.
ఆపమ్మా బాబు, ఊరికే చంపే.
శ్రీకాంత్ ఒక్క నిమిషం, నిజం ఒప్పుకుంటావా?
సార్ నేను అలా చేసి
నిజం ఒప్పుకుంటావా? బైక్ నిజమన్నా ఒప్పుకుంటావా, లేదంటే ఫోన్ నిజమన్నా ఒప్పుకుంటావా? రెండు నిజాలు ఒప్పుకుంటావా? ఏ నిజం ఒప్పుకోవా?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
నేను ఏ తప్పు చేయలేదు సార్.
ఏ తప్పు చేయలేదు. అబ్బా, నువ్వు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు.
ఇంకా అదేమంటే ఇంక రెండోది ఉండదు. తప్పు చేస్తాడు వాడు చెప్పడు కదా.
ఈ మూడే మూడే మూడు గాల్లో ఉన్న కుందేళ్ళు దొరికినాయి వీళ్ళిద్దరికి.
సార్ కళ్యాణ్ సార్ విన్నారు కదా.
మేడం అదే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ క్లియర్ కట్గా వాళ్ళ వాదన కానీ వాళ్ళ అగ్రెషన్ కానీ చూస్తే కనుక ఇద్దరూ కూడా ఏంటంటే ఎక్కడ కూడా Facebook ద్వారా జరిగేటటువంటి ఈ ప్రయాణాన్ని ఆ Facebook కనెక్ట్ అయినటువంటి ఆ ఇంటెన్సిటీలో ఇప్పుడు కలిసేటటువంటి దాంట్లో వన్ పర్సెంట్ కూడా చూపెట్టట్లేదు. అక్కడ ఏ స్థాయి ఇంటెన్సిటీ ఉంటే కనుక మేడం, ఒకరు మొహం మొహం చూసుకోకుండా ఫిజికల్గా ఎదురుబెదురు అవ్వకుండా I love you I love you చెప్పుకున్నారు అంటే కనుక ఏ స్థాయిలో వాళ్ళు అర్థం చేసుకోవటం వల్ల ఇంట్లోంచి పారిపోయి మరీ పెద్దల్ని అంగీకారం లేకుండా పెళ్లి చేసుకున్నారు అంటే ఎంత స్థాయి ప్రేమను మనం ఊహించుకోవాలి. ఈరోజు ఎదురుబెదురు నిలబడినా కూడా అర్థం కానటువంటి ఈ రోజుల్లో మొహం మొహం చూసుకోకుండా పారిపోయారంటే కనుక అబ్బా ఎంత గొప్ప ప్రేమ, ప్రేమ అంటే ఇలా ఉండాలి, అది నిలబెట్టు అనేటటువంటి ఆలోచన మనకు వస్తుంది. ఏం న్యాయం చేశారు? దేనికి దేనికి న్యాయం చేశారు వీళ్ళిద్దరూ? ఈరోజు ఇక్కడికి వచ్చి కుక్కల్లా దెబ్బలాడుకుంటున్నారు. I'm sorry to use that language. అంటే ఎందుకు నాకు కోపం వస్తుంది అంటేనమ్మా, ఈరోజు మీరు చేసినటువంటి తప్పులకి ఇందాక నేను అన్న మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎక్కడా కూడా అట్లీస్ట్ Facebook లో కలిసినటువంటి పరిచయం నిజమా కాదా, పెద్దలు ఎందుకు అంగీకరించట్లేదు, నాకుండేటటువంటి అనుభవంతో నాకుండేటటువంటి వయసులో నేను ఏమన్నా తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నానా, ఆ నిర్ణయానికి బాధితులు నేనే కాకుండా నా కుటుంబ సభ్యులందరూ కూడా పరుగుతూ పోయేటటువంటి పరిస్థితి ఉంటుందా అనేటటువంటి బేసిక్ ఇంగితం ఇంత గట్టిగా మాట్లాడేటటువంటి అనితకు లేదంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. నిజంగానమ్మా, ప్రతి వర్డ్లో బ్యాలెన్స్ ఉంది, ప్రతి వర్డ్లో లెక్క ఉంది, ప్రతి వర్డ్లో కూడా ఒక ఆలోచన అనుభవం కనిపిస్తుంది. అలాంటిది ఏ మత్తుతో నువ్వు అలా కొట్టుకుపోయావు అంటే కనుక సరే సార్, ప్రేమ అనేది ఒక పిచ్చి, ప్రేమ గుడ్డిది, ప్రేమ ఆహ్, ప్రేమకి కళ్ళుండవు ఏవో అంటారు కదా! ఆ విధంగా నేను ముందుకెళ్ళిపోయానని అనుకున్నావు. సరే, అది ఓకే, అర్థమైంది. తర్వాత నెంబర్ టూ, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని అసెస్ చేసే ముందు ఎస్ ఇతను ఇలా తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు వేరే ఆడవాళ్ళతో ఆల్రెడీ. మేడం చాలా క్రిటికల్ క్వశ్చన్ అప్పుడే అడిగారు, నువ్వు ఆ బైక్ మీద చూసినప్పుడే నువ్వు ప్రెగ్నెంటా కాదా అని అడిగారు. నో అని నువ్వు చెప్పావు. అంటే ఏంటి దాని అర్థము? ఆ తర్వాత కూడా మీ యొక్క నీ అనుమానం కంటిన్యూ అయింది, మీ ఇద్దరి మధ్యన గొడవలు కంటిన్యూ అయింది, మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్షిప్ కంటిన్యూ అయింది, నువ్వు ప్రెగ్నెంట్ అయిపోయావు. అక్కడ కూడా ఆలోచన శూన్యం, ప్రెగ్నెంట్ అయ్యావు. సరే, ప్రెగ్ ఓకే ఓకే ఏం నువ్వు ఏమనుకున్నావో అతను
తెలుసుకుంటాడు అనుకున్నారు సార్ నేను. చూసి గొడవపడినా సరే సర్దుకు ఎలాగో ఎక్కడైనా జరుగుతుంది కదా అని సర్దుకుంటాడు అనుకున్నా.
ఒకటమ్మా, ఒకటి నీ
కానీ ఇంటికి తెచ్చేసి బెడ్ మీద కూడా ఇలా చేస్తాడు, సెల్లో ఫోటోలు తీసుకుంటాడు, వీడియోలు తీస్తాడు, అలా అనుకోలేదు కదా సార్. నెక్స్ట్
విను విను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మళ్ళీ అదే ఎందుకు విన్నాం కదా, ఇప్పుడు మాకు అవన్నీ చూపెట్టాలా? నెంబర్ టూ, ప్రెగ్నెంట్ అయిపోయావు, ప్రెగ్నెంట్ అయ్యి కన్సీవ్ అయ్యి మీ ఇంటికి వెళ్ళావు. ఎక్కడైనా కూడా ఒక ఆడదానికి అత్యధికమైనటువంటి సహనం ఎప్పుడు వస్తుంది అంటే కనుక తన తల్లి కాబోతుంది అనేటప్పుడు తనకు ఒక సహనం వస్తుంది. ఎంత ఇంపల్స్ కంట్రోల్ ప్రాబ్లం ఉండేటటువంటి నీలాంటి లేడీస్ అంటే ఇలా తొందరపాటుగా రెక్కలు వచ్చినటువంటి పక్షుల్లాగా ఎగిరిపోయి ప్రేమే గొప్పదని చెప్పి తల్లిదండ్రులను అందరినీ నట్టేట ముంచేసి పారిపోయి పెళ్లి చేసుకునేటటువంటి ఆడపిల్లలను అందరినీ కూడా ఇంపల్స్ కంట్రోల్ ప్రాబ్లం ఉంది అని నేను అంటా ఉంటాను, ఐసీడీ అంటా ఉంటాను. అంటే వాళ్ళ ఆలోచన ఉండదు, యాక్షనే ముందుంటుంది. ప్రేమను కాపాడేయాలి, తల్లిదండ్రులు పుట్టిందే ప్రేమను ఎదిరించడానికి, ప్రేమించి పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రులు మమ్మల్ని చంపేస్తారని చెప్పి సినిమాటిక్గా ఆలోచించేసి ఇంట్లోంచి పారిపోయే ఆడపిల్లలందరికీ నేను పెట్టే లేబుల్ ఇంపల్స్ కంట్రోల్ ప్రాబ్లం. అంటే ఆలోచన రహితమైనటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తిత్వం. నువ్వు ఆ ఆ ఇంపల్స్ అనేటటువంటిది అంటే అతి ఆవేశంతో చేసేటటువంటి కార్యక్రమం, అట్లా చేసినటువంటి ఆడపిల్లలు కూడా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత చాలా ఓర్పుగా, చాలా సహనంతో, చాలా ఓపికతో భర్త దరిద్రుడైనా, తాగుబోతాడైనా, వ్యభిచారుడైనా, బయట తిరిగేటటువంటి వ్యక్తి అయినా, హింసించేటటువంటి వాడైనా కూడా కడుపులో ఉండేటటువంటి బిడ్డను కాపాడుకుంటూ భర్తను మార్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి ఆడవాళ్ళని, స్త్రీమూర్తుల్ని నేను చాలామందిని చూశాను. నువ్వు అలాగేమీ ఆలోచించలే.
కానీ భర్త దగ్గర ఉంటే కదా సార్ నేను సహనంగా బిడ్డను
పోనీ నువ్వు no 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 నువ్వు భర్తని అనుమానించావు, భర్తని వేలెత్తి చూపెట్టాయో, ఎవరి సహాయ సహకారాలు తీసుకోలేదు, భర్తను మార్చేటటువంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. నువ్వు కేవలం ఏంటంటే నీ కసి, కోపం, పగ.
చెప్పాను సార్, మార్చాలని చెప్పాను సార్ నేను.
ఏ just listen to me for two minutes, nonsense. నువ్వు ఎవరు ఎవరు హెల్ప్ తీసుకున్నావు? ఒక డాక్టర్ హెల్ప్ తీసుకున్నావా? ఒక కౌన్సిలర్ హెల్ప్ తీసుకున్నావా? ఒక ఒక సైకాలజిస్ట్ హెల్ప్ తీసుకున్నావా? ఒక లాయర్ హెల్ప్ తీసుకున్నావా? ఏమీ హెల్ప్ తీసుకోలేదు. నీ కసి, కోపం, పగ, ప్రతీకారం అంతా ఎవరి మీద చూపెట్టావు? ఎవరి మీద చూపెట్టావు? బిడ్డ మీద చూపెట్టావు. నీ తల్లి కూడా ఇలా అనుకుని ఉంటే కనుక ఈరోజు నువ్వు భూప్రపంచం మీద ఉండు కాదు. మీ నాన్న మీద కోపంతో నీ తల్లిని కూడా పురుట్లోనే నిన్ను చంపేసుకుని ఉంటే కనుక ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ డైలాగులు కొట్టుండేదాన్ని కాదు. నీ భర్త తప్పే అయి ఉండొచ్చు, బైకుల మీద ఆడోళ్ళని ఎక్కి ఎక్కించుకుని తిరిగి ఉంటే తిరిగి ఉండొచ్చు, పార్న్ వీడియోలు తీసి ఉండొచ్చు. కానీ అట్ the same time ఏంటంటే కనుక అతని మీద కోపం ఏదైతే నీ గర్భంలో ఉండేటటువంటి నీ బిడ్డ మీద చూపెట్ట చూడు, అక్కడ నీకు ఉండేటటువంటి విలువ కాస్త శూన్యం అయిపోయింది. అయితే నువ్వు ప్రెగ్నెంట్ కాకుండా అన్న జాగ్రత్త పడి ఉండాలి, లేదంటే వేలెత్తి చూపెట్టేటటువంటి నీ మొగుడి మీద కాపురం చేయకుండా అన్న ఉండాలి. ఇది నీకు ఉండేటటువంటి ఆలోచన, ఇంగితం. ఇప్పుడు ఏమొచ్చి ఆ బిడ్డను చంపేసి ఈరోజు చూడండి నేను బిడ్డను కూడా చంపేశాను, నా భర్త మీద నాకు ఎంత కోపం ఉందంటే కనుక నిన్ను ఏదన్నా లాగిపెట్టి నాలుగు పేకాలంటే కనుక అతన్ని పేకాలి, లేదంటే మొత్తం మీ జనసైన్యాన్ని అంతా తీసుకొచ్చి వాడిని ఒక నాలుగు తగిలించాలే కానీ నీ బిడ్డను చంపుతావా? నిన్ను ఇప్పుడు గౌరవించాలా? మీ ఇద్దరిని చిలక గోరింకల్లా కలిపి పంపించాలా? ఉంటావా ఉండవా అమ్మా నిన్ను ప్రశ్నించాలా? ఏం మాట్లాడుతున్నావమ్మా? Nonsense. Madam ఇందులో నేను చెప్పడానికి ఏం లేదు మేడం, ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా ఒక లవ్ ఒక అసోసియేషన్ ఏమీ లేదు. ఇది basic non compliance of thinking అంటారు. అంటే ఎక్కడా కూడా ఆలోచన అనేటటువంటి దానికి ఇంపార్టెన్స్ లేకుండా ఒక అహంకారంతో ఒక ఈగోతో ముందుకెళ్ళిపోవటం తప్ప ఏమీ లేదు. శ్రీకాంత్ విషయానికి వస్తే కనుక ఇంకా ఇప్పుడు ఇక్కడ ఏంటంటే is very clear, ఇక్కడ ఏ ఆధారం లేదు. మనం ఏది మాట్లాడితే అదే నిజం, ఏది మాట్లాడకపోతే అదే అబద్ధం. సో కాబట్టి ఏంటంటే మనం ఇదే పాట పాడదాం అనేటటువంటిగా అతను ఫిక్స్ అయి కూర్చున్నాడు. ప్లస్ అతను ఏం మాట్లాడుతున్నాడంటే ఈరోజు చూడండి మేడం బిడ్డను చంపేసుకుంది, బిడ్డని చంపేసుకుంది, నేను తండ్రి కావాలి అని అనుకుంటున్నాను అని అంటున్నాడు. తండ్రి కావాలనుకునేటటువంటి వ్యక్తి ఒక పవిత్రమైనటువంటి ఒక భర్తగా కూడా ఫస్ట్ స్థానాన్ని నిలబెట్టుకున్న తర్వాత తండ్రి పాత్ర గురించి మాట్లాడాలి. తండ్రి పాత్ర చాలా ఇంపార్టెంట్, భర్త పాత్ర అనేటటువంటిది పది మంది ఆడవాళ్ళు ఉన్నా కూడా భర్త పాత్ర మాత్రం అది పెద్ద ఇంపార్టెంట్ కాదు అనుకునేటటువంటి వీళ్ళకి బహుశా ఆ అమ్మాయి చేసినటువంటి ఏకైక తప్పు ఏంటంటే ఇతనికి బుద్ధి చెప్పకుండా కడుపులో బిడ్డకు బుద్ధి చెప్పింది. సో అదొకటే నాకు బాధ కలిగింది, కానీ ఎక్కడ కూడా ఇది జత కలిసేటటువంటి అంశం కాదు. ఎందుకంటే నాకు ఉండేది ఒకే ఒక పాయింట్తో, ఈరోజు వీళ్ళిద్దరిని కలిపామనుకోండి మేడం, కౌన్సిల్ చేసి లేదమ్మా మారుతాడమ్మా అని చెప్పి కలిపి పంపించామనుకోండి, ఒక గిల్ట్తో చచ్చిపోతారు మేడం వీళ్ళిద్దరు. నేను చెప్తున్నా, నువ్వు బిడ్డను అనవసరంగా చంపేశావు అని ఇతను ఒక మాట అంటాడు, నీ వల్లే నేను బిడ్డను అనవసరంగా కడుపులో ఉన్న బిడ్డను చంపేసుకున్నానని ఆవిడ అంటది. సో వీళ్ళిద్దరిని కలిపి కౌన్సిలింగ్ చేసి పంపించి పంపించినా కూడా ఇక్కడి నుంచి వీళ్ళిద్దరు సుఖపడరు. అదృష్టం కొద్దీ వీళ్ళకి ఇంకో బిడ్డ పుడతాదో పుట్టదో అని, పుట్టకపోతే కనుక ఇంకో ఒకరిని ఒకరు నిందించుకుని నిలదీసుకుని మళ్ళీ కొట్టుకుని మళ్ళీ ఇక్కడే కూర్చుని మన దగ్గరే పంచాయతీ పెడతారు. కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరు, నా ఉద్దేశం ఏంటంటే కనుక విడిపోమని మనం ఎవరిని చెప్పం. వీళ్ళ ఇష్యూలో మాత్రం ఇది ఆల్మోస్ట్ బ్రేకింగ్ పాయింట్కి వచ్చింది కాబట్టి ఎవరి దారిని వాళ్ళు పంపించడం బెటర్ అని నాకు అనిపిస్తుంది.
Thank you sir. Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.